అవుతున్నారు. అర్థం చేసుకున్న వాళ్ళు బిజినెస్ చేసుకొని ముందుకెళ్తున్నారు లీడర్స్. మరి ఇంకా జాయిన్ అవుతూనే ఉన్నారు లీడర్స్. నేను సెషన్ అనేది స్టార్ట్ చేస్తాను సార్. స్క్రీన్ షేర్ చేస్తాను sir. Umashankar sir.
Okay sir, okay.
Okay, thank you sir. Okay leaders, okay, ప్రతి లో పేరు జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. ఓకే, హార్టీ welcome కూడా, welcome అండి ఆల్ our లీడర్స్కి welcome to session. ఈరోజు తీసుకున్న సెషన్ వచ్చేసి 7 సక్సెస్ స్టెప్స్ అండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మరి వెస్టేజ్ వ్యాపారం ప్రారంభించుటకు ఒక 2 నుండి 3 సంవత్సరాలు నిబద్ధత కలిగి కమిట్మెంట్ ఇవ్వాలి. ఇక్కడ ఏమంటున్నంటే ఎవరైనా కూడా ఒక నిర్ణయం తీసుకున్నామంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఈ వ్యాపారం చేయుటకు ఒక 2 నుండి 3 సంవత్సరాలు ఖచ్చితంగా కమిట్మెంట్తో వర్క్ చేయిస్తే 100% మరి సక్సెస్ అయిన లీడర్స్ మన ముందున్నారు లీడర్స్. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే వెస్టీజ్ వ్యాపారం ప్రతి ఒక్కరూ మొదటి కొన్ని నెలలు నేర్చుకోవాలి. అదేవిధంగా కొన్ని తప్పులు అంటే చిన్న చిన్నవి మిస్టేక్స్ అనేటివి ప్రతి మానవుడికి సహజం అండి. అది ఖచ్చితంగా జరుగుతూ ఉంటాయి. వాటిని తప్పులను సరి చేసుకోవాలి తప్ప ఆ తప్పు చేశానని అక్కడే ఆగిపోతే మరి మనల్ని ఎవరు ముందుకు తీసుకుపోరు లీడర్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే దీనిని ఒక ట్రయల్గా భావించరాదు ఫ్రెండ్స్. మరి వెస్టీజ్ అనే వ్యాపారాన్ని ఏదో ఇట్లా పోతుంటే పోతుంటే దారి మధ్యలో బావి తగిలితే దాంట్లో ఒక రాయి వేసినట్టుగాను మరి అట్లా ట్రయల్గా భావించరాదు. ఒకవేళ ఆ బావిలో నీరు ఎలా ఉన్నాయి ఏంది అని తెలుసుకోవడానికి ప్రయత్నించేవాడివైతే అక్కడ ఆగి ఆ బావిలో నీరుని చూసి అది ఎంత లోతు ఉందో అనేది కాసేపు వేచి చూసినట్లయితే ఉంటే దాని లోతు కొలమానం కూడా మనకు తెలిసిపోతుంది లీడర్స్. ఎందుకంటే వాటరు తేటగా ఉంటాయి, తెల్లగా ఉంటాయి. 100% వాటిని చూడడానికి మనం ఆగినట్లయితే ఉంటే ఖచ్చితంగా అది 100% మనం వేసిన రాయి కరెక్ట్గా మనకు కనిపిస్తుంది లీడర్స్. దాన్ని అదే అర్థము ఇక్కడ నేను తీసుకున్న లీడర్స్. దీనిని ఒక ట్రయల్గా భావించరాదు ఫ్రెండ్స్. ఇక్కడ ఒక 2 నుండి 3 సంవత్సరాలు నేర్చుకోవడం కావచ్చు, కొన్ని నెలలు. మరి దీని తప్పులు ఏమైనా ఉంటే సరి చేసుకొని 100% ముందుకెళ్తే ఖచ్చితంగా సక్సెస్ ఉంది లీడర్స్. ఇక్కడ how to start, మరి ఇలా ఏది ఈ 7 స్టెప్స్ అనేటివి ఎలా స్టార్ట్ చేయాలి ఒకసారి చూసుకున్నట్లయితే 7 బెనిఫిట్ స్టెప్స్ సార్ ఈరోజు తీసుకున్న లీడర్స్. ఇక్కడ చూడండి, స్టెప్ 1 వచ్చేసి మనము ఏదైతే ఈ వెస్టీజ్ అనే ప్లాట్ఫామ్లో మనం ఐడి తీసుకున్నాం, ఐడి తీసుకున్న తర్వాత 100% ఈ ప్రొడక్ట్స్ని కన్జ్యూమర్ the products, మరి ఈ ప్రొడక్ట్స్ని మనము వాడినట్లయితే చూడండి, ఇక్కడ వెస్టీజ్ ఉత్పత్తులు ముందుగా మనము వాడాలి, అప్పుడు నమ్మకము పెరుగుతుంది. ఇక్కడ మనము ఏదైతే నిర్ణయం తీసుకున్నామో ప్రొడక్ట్స్ వాడాలనుకున్నామో అవి 100% మనకు ఉపయోగకరమైనవి. వెస్టీజ్లో 450 రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయండి. మరి అన్నీ వాడాలని కాదు, మనకి ఏవైతే ఉపయోగము ఏవైతే అవసరమో వాటిని మాత్రము 100% వాడాలి. మరి కొంతమంది లీడర్స్ని చూస్తున్నాము, వారు వెస్టీజ్ చేస్తున్నామంటారు, ఇంకా సంతూర్ సబ్బే పెడుతుంటారు, ఇంకా పౌండ్స్ పౌడరే వేస్తుంటారు. అది నేను కొంతమంది లీడర్లలో గమనిస్తున్నాను, వారి వారి ఇండ్లకు వెళ్ళినప్పుడు చూస్తున్నాను. అలా కాకుండా 100% మన వస్తువులను మనం వాడినట్లయితే మనము ఇతరులకు చెప్పే ముందు, చూపించే ముందు మనము వాడితేనే ఒక మంచి ఉదాహరణగా ఉంటాము. ఎస్, ఇక్కడ చూడండి, ఎప్పుడైతే మనము ఈ వస్తువులను వాడుతామో అప్పుడు ఎవరికైనా చూపించే ముందు మనం వాడితే ఈ పలానా సోప్ ఈ విధంగా ఉంది, ఈ పేస్ట్ ఈ విధంగా ఉంది అని చెప్పి చెప్పడానికి మనం ఉదాహరణగా ఉంటాము. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే ఉత్పత్తులను మనము వాడకుండానే ఇతరులకు విక్రయించాలేమో అనుకుంటారు. వాస్తవంగా లీడర్స్ కొంతమంది దీన్ని బిజినెస్ అంటే ఒక కిరాణా షాపు లేదంటే ఇంకా వేరే ఫర్టిలైజర్ షాపు అలా పెట్టుకొని వాడినట్టయితే కాదు లీడర్స్. ఇక్కడ మనము వాడాలి, మనం వాడితేనే కానీ వాటిని ఖచ్చితంగా ఇతరులకు షేర్ చేయడానికి మనము ఉదాహరణగా ఉంటాము. లేదంటే మాత్రము ఇక్కడ బయట ఉత్పత్తుల లెక్క సేల్ చేయడము అనుకుంటే మాత్రము అది సేల్స్ మ్యాన్గానే మిగిలిపోతాము. 100% ఇక్కడ నిలబడము. సేల్స్ మ్యాన్ ఎలా ఉంటాడంటే ఒక కంపెనీ ప్రొడక్ట్స్ అందిస్తుంది, ఆ ప్రొడక్ట్స్ని ఇంటింటికి తిరిగి లేదా షాప్ షాప్కి తిరిగి వేస్తూ ఉంటాడు. అతను ఇక్కడ ఇలాంటి వ్యవస్థలో కొనసాగలేడు. ఇక్కడ ఓనర్షిప్ బిజినెస్ అండి. ప్రతి ఒక్కరం ఇక్కడ మనము మన కంపెనీ మన వస్తువులు అని వాడి వాటిని ఇతరులకు షేర్ చేస్తే కనుక సక్సెస్ అవుతాం. ఇలాంటి వాళ్ళు ఎక్కువ రోజులు బిజినెస్ లో ఉండలేరు. వాస్తవంగా ఈ షాపులో కొన్ని రోజులు చేస్తాము, ఇంకో షాపు, ఇంకో కంపెనీ, ఇంకో కంపెనీలో కొన్ని రోజులు చేస్తాము, ఇంకో కంపెనీకి వెళ్ళిపోతాము. అది ఎలాంటి వారంటే ఇది మన బిజినెస్ అని, ఇది మన వాడాలి అని ఆలోచన ఉన్న వాళ్ళైతే ఇక్కడ నిలబడతారు. లేకుంటే మన కనుక ఇట్లా కొన్ని రోజులు, అలా కొన్ని రోజులు, అలా కొన్ని రోజులు చేసుకుంటూ వెళ్తారు. వాళ్ళు జస్ట్ చూసుకుంటూ పోయే వాళ్ళే కానీ చేసేవాళ్ళు కాదు లీడర్స్. అలాంటి వారు ఇక్కడ బిజినెస్లో నిలబడలేరు. ఇకపోతే స్టెప్ సెకండ్ చూసుకున్నట్లయితే షేర్ the products. ఇక్కడ మనము ప్రొడక్ట్స్ని కనుక మన యొక్క తెలుసుకున్న విషయాలు ఏవైతే ఉంటాయో వాటిని మనము చూడండి. ఇక్కడ మీరు మీ ఉత్పత్తుల గురించి ఎంత ఎక్కువగా మాట్లాడితే అంత ఎక్కువ మంది కస్టమర్లు కలిగి ఉంటారు. ఇక్కడ చూడండి, మనము కొన్ని ఫంక్షన్స్ కావచ్చు, మనము కొంత పబ్లిక్ ఏరియాలలో కావచ్చు, బస్ స్టాండ్స్లో కావచ్చు, రైల్వే స్టేషన్స్లో కావచ్చు, ఎక్కడ పడితే అక్కడ మనము కొన్ని ఓపెన్ ప్రదేశాలలో వెళ్తూ ఉంటాము. అక్కడ కావచ్చు, లేదంటే ఒకరిద్దరు కూర్చున్న కాడ కావచ్చు, ఎక్కడైనా కూడా ఎప్పుడు మనం నోరు తెరిస్తే అప్పుడు మన వస్తువు గురించి మాట్లాడినట్టయితే ఏంటిది అంతగానం బాగా చెప్తున్నావు, అంత బాగుంటాయా అని ఇంకా కొంతమంది కస్టమర్లు మనకు కలిసి వస్తారు. అది ఎక్కడ పడితే అక్కడ ఖచ్చితంగా వస్తువుల గురించి మాట్లాడాల్సిన అవసరం కూడా ఉంటుంది లీడర్స్. ఎందుకు అంటే చూడండి, ఈ మనము కొన్ని సందర్భాల్లో ఒక కూర్చుంటాము, టీ తాగుతూ ఉంటాము, మా కొంత మిత్రులు కలుస్తూ ఉంటారు. ఆ టీ తాగిన కాడ కూడా సూపర్, ఈరోజు పొద్దున్న లేవంగానే గ్యానో పేస్ట్ పెట్టుకున్నాను, చాలా బాగుంది. అవునా, అది ఎలా ఉంటది అట్లా అడగడము. మనము ఇట్లా చాలా మంది కస్టమర్లను తయారు చేసుకుంటాం లీడర్స్. అది ఉదాహరణ చెప్తున్నా. ఇంకా పోతే లీడర్స్, ఇక్కడ మనము డాక్టర్లము కాదు, మరి ప్రాణాపాయ స్థితిలో ఉన్న వ్యక్తుల గురి కూడా చికిత్స చేయడానికి ప్రయత్నించవద్దని ఇక్కడ సిస్టమ్ చెప్తుంది. ఇక్కడ ఏముందంటే మనం ఎంబీబీఎస్ డాక్టర్లము కాదు, మనము వాడిన ఏదైతే ప్రొడక్ట్స్ ఉన్నాయో అవి ఎలాంటి వ్యక్తులకు ఇవ్వాలంటే జస్ట్ 1.5 1 year 2 years నుండి ఒక థైరాయిడ్ కావచ్చు, ఒక షుగర్ కావచ్చు, లేదంటే ఒక పక్షవాతం కావచ్చు, ఇలా ఆ దీర్ఘకాలిక వ్యాధులతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇంకపోతే కొంతమంది మరి ప్రాణాపాయ స్థితిలో అంటే బెడ్ పైన ఆల్రెడీ వాళ్ళు డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళొచ్చారు, పరిస్థితి విషమంగా ఉంది అన్నప్పుడు మన ప్రొడక్ట్స్ ఇవ్వడానికి ప్రయత్నం చేయకూడదు. యాక్టివ్గా ఉండి కొంతకాలం ఇంకా ఆ వ్యక్తులు కొనసాగుతారు ఈ భూమిపైన అనుకున్న వాళ్ళకి మాత్రమే మనము సలహాలు సూచనలు ఇవ్వాలి లీడర్స్ మన ఉత్పత్తుల గురించి. మా ఉత్పత్తులు ఆహార పదార్థాలు శరీరానికి అవసరమైన ఆహార అవసరాలను తీరుస్తాయి, శరీరం కోలుకోవడానికి సహాయపడతాయి. ఎస్, ఇక్కడ మనము ఇక్కడ ఇంత ముందు కూడా అనుకున్నాము, ఆరోగ్యకరమైనవి ఆహార ఉత్పత్తుల ఆహార పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటి కల్తీని పారదోయడానికి మాత్రము, మన శరీరంలో ఉన్న వాటిని వ్యర్థాలను పారదోయడానికి మాత్రము శరీరాన్ని మంచి కాపాడుకోవడానికి సహాయపడతాయి ఇవి. మరి ఆరోగ్యకరమైన వ్యక్తులు కూడా వాడవచ్చు, మెరుగైన జీవితాన్ని జీవించవచ్చు. ఎగ్జాంపుల్, ఒక 17-18 సంవత్సరాల వయసు వాళ్ళు ఉన్నారనుకో, యువకులు ఉన్నారు. వాళ్ళు ఇంకా ఓ పోలీస్ కోచింగో లేదంటే ఒక క్రికెట్ లేదంటే ఇంకా స్పోర్ట్స్కు సంబంధించి కావచ్చు, ఇకపోతే ఏదైనా పని కావచ్చు, వాళ్ళు ప్రాక్టీస్ చేసే క్రమంలో మన ప్రొడక్ట్స్ మరి ఎనర్జీ బూస్టర్ లాంటివి కావచ్చు, మన ప్రోటీన్ పౌడర్స్, ఇలా మనకు వ్యక్తి ఆరోగ్యంగా ఉన్నా కూడా వాడుకోవచ్చు. అది వాళ్ళే స్పోర్ట్సే కాకుండా అందరూ వాడుకోవచ్చు అండి. ఇది ఎందుకంటే మనము ఇంకా 10 సంవత్సరాలు, ఇంకా 10 కాలాలు మంచిగా ఆరోగ్యంగా ఉండాలనుకుంటే 100% మన ప్రొడక్ట్స్ను వాడుకుంటే ఇంకా మెరుగైన ఆరోగ్యాన్ని మనం పెంపొందించుకోవచ్చు లీడర్స్. ఈ ఉత్పత్తులు కెమికల్ మందులు కావు. ఇక్కడ మనకు కెమికల్ అనేది యూజింగ్ లేకుండా ఆర్గానిక్ పద్ధతిలో న్యాచురల్గా అందిస్తుంది మన కంపెనీ. మరి ఈ వస్తువులను మనం చెప్పినట్లయితే మరి రోగులకు మాత్రమే ఉద్దేశించినవి కూడా కావండి. మరి రోగులే కాకుండా ఇందాక చెప్పుకున్నాం మనము, ఆరోగ్యకరమైన వాళ్ళు కూడా వాడుకోవచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే మరి ఇంకా మూడో స్టెప్ వచ్చేసి మేక్ the list అండి. ఇది will prospecting don't pre judgement. ఇక్కడ ఏమంటుంటే మనము ఈ లిస్ట్ అనేది తయారు చేసుకునేటప్పుడు మనకు మనము జడ్జ్మెంట్ చేసుకొని వీళ్ళు చేయగలుగుతారు వాళ్ళు చేయలేరు అని కాకుండా, లిస్టు రాసేటప్పుడు ఇతను చేయలేడు, ఇతను చేయగలడు అని ఎవరిని అంచనా వేయలేము. ఇక్కడ ఏం చేశాము, ఫస్ట్ ప్రొడక్ట్స్ వాడుకున్నామని చెప్పాము. వాడిన తర్వాత షేర్ చేశాము. షేర్ చేసిన తర్వాత మరి ఇంకా లిస్టు అంటే మనము ఇంకా ఎవరెవరికి ఇంకా షేర్ చేయాలి, దానికి కావాల్సిన లిస్ట్ అనేది తయారు చేసుకోవాలి. ఆ లిస్ట్ అనేది ఎలా అంటే ఇలా ఇప్పుడు వాళ్ళని జడ్జిమెంట్ అనేది మనమే చేయకుండా అందరికీ చెప్పే విధంగా, ఒకవేళ వారు ఈ బిజినెస్ లో జాయిన్ కాకపోయినా పర్వాలేదు, మంచి కస్టమర్ గానైనా ఉంటారు. అంటే ఇప్పుడు మనం ప్రోడక్ట్ వాడుతున్నాము, మన ఇంటి పక్క వాళ్ళు ఉన్నారు, వాళ్ళు జాయిన్ కావడానికి ఇష్టపడతలేరు, మేము చేయలేము ఆ వ్యాపారం అంటున్నారు. వాళ్ళకి ఏం చేయాలి, మన ప్రోడక్ట్నైనా వాడే విధంగా మనకు ఒక కస్టమర్గా కూడా ఉంటారు. కానీ మా ఇంటి పక్క వాడు నేను చెప్తే వినట్లేడు, ప్రోడక్ట్ వాడతలేడు అంటే అక్కడ మనం చెప్పే విధానంలో ఏమైనా మిస్టేక్ అయి ఉండొచ్చు, లేకపోతే తనకి ఇష్టం లేకపోవచ్చు. ఒకవేళ వారు నో అంటే మనము తదుపరి ప్రయత్నాలు చేయాలి. మరి మన ఇంటి పక్క వాడిని వాడియాలి, మన దోస్తుని వాడియాలి, మన మిత్రుని వాడేయాలి, మన అన్నను, మన తమ్ముడిని, ఇలా కాకుండా రిలేషన్షిప్ బిజినెస్ కాదండి ఇది. మనము ప్రతి ఒక్కరికి వాడియొచ్చు, ప్రతి ఒక్కరికి చెప్పొచ్చు. ఈ భూప్రపంచంలో మానవుడు మనుగడతో ఉన్నన్ని రోజులు ఈ మన వస్తువులు న్యాచురల్ గా ఆర్గానిక్ ప్రొడక్ట్ కాబట్టి అందరికీ చెప్పొచ్చు లీడర్స్. ఇక్కడ చూడండి, మరి ఆ లిస్ట్ అనేది ఎలా ఉండాలంటే ప్రాస్పెక్టింగ్ లిస్ట్ అంటే ఇక్కడ చూడండి, ఫ్రెండ్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, నైబర్స్, కొలజర్స్, అదేవిధంగా స్ట్రేంజర్స్, ఈ విధంగా మనకు ఈ లిస్ట్ అనేది ప్రిపరేషన్ చేసుకోవాలి. ఈ లిస్ట్ ప్రిపరేషన్ రాసినము బాగానే ఉంది. ఇందులో మరి ఒక 3 రకాలుగా విభజించుకుని గనుక మనం లిస్ట్ అనేది పెట్టుకున్నట్లయితే ఫస్ట్ లిస్ట్ వచ్చేసి హార్ట్ లిస్ట్. హార్ట్ లిస్ట్ అంటే ఏంటంటే లీడర్స్, మనకు చెప్పగానే మనల్ని నమ్మి ఎవరైతే హార్ట్ఫుల్ గా నమ్మి ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళని మనమే ఒక లిస్టు అనేది ఒక పేపర్, ఒక పేజీ వాళ్ళను. అదేవిధంగా వామ్ లిస్ట్. ఇక్కడ వామ్ లిస్ట్ అంటే లీడర్స్, మనము చేస్తుంటాము, సక్సెస్ అవుతుంటాము. ఇప్పుడు నేను ఒక 1 year దాటింది, నా క్లాస్మేట్స్ నాకు ఫోన్ చేసి నాకు ఐడి కొట్టు సామరాజు, నా ఆధార్ కార్డు పంపుతున్నా అంటున్నారు. అంటే నేను నా నడవడికను చూస్తున్నారు. నాకు నెలకు ఒక 15 నుంచి 20 వేలు వస్తున్నాయి అని చెప్తున్నా. నాకు వచ్చే నిజాన్నే చెప్తున్నా. అక్కడ నేను ఒక 1 year నుండి చేస్తున్నా. మా ఇంట్లోకి ప్రోడక్ట్ కావాల్సినంత ప్రోడక్ట్స్ వాడుతున్నా. నేను ఇప్పటికీ చేనై ఒక 3 ఇయర్స్ నుండి నేను ఒక 8 ఫ్రీ ప్రోడక్ట్ వోచర్స్ తీసుకోవడం జరిగింది. అంటే 4 నెలలకు ఒకసారి మన దాంట్లో అందరికీ తెలుసు కదా లీడర్స్, 4 నెలలకు ఒకసారి 100 PV తీసుకుంటే 2500 ప్రొడక్ట్స్ అనేది వస్తుంది కదా. అలా నేను ఇప్పటి వరకు నేను తీసుకున్నది 8 ఫ్రీ వోచర్స్ తీసుకున్న లీడర్స్. అలా మనం ప్రయాణం చేసేదాన్ని బట్టి వచ్చే వాళ్ళు ఈ వామ్ లిస్ట్ లోకి వస్తారు. వాళ్ళని ఒక లిస్ట్ తయారు చేసుకోవాలి. అదేవిధంగా కోల్డ్ లిస్టర్స్ అంటే, కోల్డ్ లిస్ట్ అంటే ఏంటంటే మనకు తెలియని వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ మనము బస్ స్టాండ్ ఏరియాలో లేదంటే సికింద్రాబాద్ టు Vijayawada ప్రయాణం చేస్తుంటాము, లేదంటే వరంగల్ మనం తయారు చేసుకొని మనము ముందుకు వెళ్ళాలి లీడర్స్. అప్పుడు మనకు ఇక్కడ చూడండి స్టెప్ 4 వచ్చేసి ఇక్కడ ఇన్విటేషన్. మరి ఇన్విటేషన్ ఎలా ఉండాలి అంటే ఇక్కడ చూడండి, ఆర్ట్ ఆఫ్ the inviting. మనము హార్ట్ఫుల్ గా కనుక మనము 100% ఇన్వైటింగ్ అంటే చేసేది ఉంటే ఇక్కడ ఆ ఇన్విటింగ్స్ లో కూడా చూడండి 5 C's of inviting, ఇట్లా 5 రకాల ఇన్విటేషన్స్ అనేటివి ఇక్కడ ఒకసారి మాట్లాడుకుందాము. అవి ఏంటంటే లీడర్స్, ఫస్ట్ వచ్చేసి 1C. ఇక్కడ ఫస్ట్ సి అంటే సి వచ్చేసి కన్వర్షన్. మనం చేసే పని ఏదైతుందో మన లిస్టులో ఉన్న వారితో మాట్లాడే ముందు వారితో నీకు ఎందుకు మాట్లాడుతున్నాను అన్న సంగతి మర్చిపోకూడదు. అవును, మరి నేను వాళ్ళతో మాట్లాడే ముందు మన వెస్టేజ్ వ్యాపారం గురించే కదా ఫోన్ చేసింది, దానిపైనే నేను ఎక్కువ మాట్లాడడానికి కన్వర్షన్ మన సైడ్ వాళ్ళని కన్వర్షన్ చేసుకునే విధంగా మాట్లాడాలి. అదే విధంగా మరి అదే కానీ ఫోన్ చేసినాము, మరి వారు చెప్పిందే విని గనగన మనం వాళ్ళు మాట్లాడేదే విని మరి మనం చెప్పాల్సింది మర్చిపోయినట్లయితే ఇక్కడ మరి మనం ముందుకు వెళ్ళలేం లీడర్స్. ఇక్కడ మనము ఎందుకు చేశాము ఫోన్ వాళ్ళకనేది మర్చిపోకూడదు. వారితో మాట్లాడేటప్పుడు వారు పనిచేసేది గుర్తించాలి. ఎస్, మనం ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ ఒక అతనికి ఫోన్ చేశాము, ఏం చేస్తున్నారు, బాగున్నారా, ఓకే తను చెప్పాడు నేను పలానా పని చేస్తున్నాను, ఓకే సూపర్, మంచి పని చేస్తున్నారు, నలుగురు ఉపయోగపడే పని అండి, మీరు ఎప్పుడు కూడా నేను చూస్తుంటాను, ఎప్పుడు మీరు మంచి పని చేస్తుంటారు అని మనము గుర్తించాలి. ఆ పనిని మంచిది అని చెప్పి గుర్తించాలి. మన బిజినెస్ పై వారు ఆసక్తి చూపాలని మీరు కోరుకునే ముందు వారిపై మరింత ఆసక్తి చూపాలి. అంటే మనము ప్రేమగా ఆసక్తిగా మాట్లాడాలి. వాళ్ళు మన వైపు విధంగా అది సరిపోతుందా, ఇక్కడ మేము ఒక పని చేస్తున్నాము, ఇది సైడ్కు మేము చేసే బిజినెస్ లో చాలా అద్భుతమైన బిజినెస్, చాలా బాగుంటది, ఇది మనకు సైడ్కు చేసుకోవచ్చు, income కూడా వస్తది. ఈ విధంగా మనకు ఆసక్తి చూపేలా మనము వారితో మాట్లాడే విధానము. అదేవిధంగా మరి 2 వచ్చేసి సి కాంప్లిమెంట్. అంటే వారు చేస్తున్నారు కదా, వారికి అభినందనలు ఏ విధంగా ఉండాలంటే, మీరు చేస్తున్న పని చాలా బాగుందండి, మీరు 10 మందికి ఉపయోగపడుతున్నారండి, అదే విధంగా ఇంకా కొంత 10 మందికి ఉపయోగపడే విధంగా మేము చెప్పబోయే బిజినెస్ ఏదైతే ఉందో అది చాలా బాగుంటది అని చెప్పి మనము వారికి అభినందనలు తెలపాలి. మీరు చాలా బాగా చేయగలుగుతారు, మీరు అప్పుడు మీ పట్ల వారు తిరిగి అలాగే మర్యాద ఇస్తారు. మరి అప్పుడు మనము గుర్తుపెట్టుకోవాలి, పొగడ్తలను అందరూ ఇష్టపడతారు, కానీ వారు చేసే పని ఏదైతే ఉంటుందో వారిని పొగిడే ముందు వారిలో కానీ వారు చేస్తున్న పనిలో కానీ నిజాన్ని పొగడాలి. ఎస్, ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఒక అతను మా ఫ్రెండ్ అనుకుందాం, రాము అనుకుందాం, బ్యాంకులో పనిచేస్తున్నాడు. అతను ఒక క్యాషియర్గా. మరి అతను చేసే పని చాలా హార్డ్ వర్క్, క్యాషియర్ చేసేదంటే చాలా హార్డ్ వర్క్ అండి. మరి అప్పుడు అతను చేస్తున్న పనిని నిజాన్ని గుర్తించాలి. చాలా పేషెన్స్ అండి, మీకు చాలా కష్టపడుతుంటారు పొద్దున్న నుండి రాత్రి వరకు, ప్రతి కస్టమర్కు రిసీవింగ్ ఉంటారు మీరు అన్ని అలా పొగడాలి తప్ప, మరి చేసే పనిలో అతను చేసేది మామూలుగా ఏదో ఒక చిన్న పని అయితే బాగా చేస్తున్నామని ఆ విధంగా పొగడడం కాకుండా నిజాన్ని పొగడాలండి. అదేవిధంగా నెంబర్ 3 వచ్చేసి సి అంటే క్రియాసిటీ. అంటే మనం మాట్లాడే మాటలో మరి క్రియాసిటీ అతనిని మన బిజినెస్ కి వచ్చేలా ఉత్సాహాన్ని కలిగించే విధంగా మాట్లాడాలి. మనం మాట్లాడే మాటలో నిజం ఉండాలి తప్ప, మనం మాట్లాడే మాట ఆర్ట్ఫుల్ గా ఉండాలి తప్ప ఏదో కామెడీగా కావచ్చు, ఏదో లేదంటే ఇంకా కొంత వేరే లాగా ఉంటదండి. ఆ మాటలు కాకుండా మన మాటలో మరి గ్యారంటీ అనేది ఉండాలి. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే డైరెక్ట్ అప్రోచ్. మరి మనకు మనము అప్రోచ్ అయ్యేటప్పుడు మనం చెప్పితే వింటారు అన్న వారికి వెంటనే తెలియపరచాలి. మనం ఇప్పుడు డైరెక్ట్గా అప్రోచ్ అంటే ఏంటంటే మనము ఈ ఫోన్లో ఈ విషయాన్ని చెప్పాము. చెప్పిన తర్వాత వాళ్ళను డైరెక్ట్ అప్రోచ్ కావాలి తప్ప వెంటనే మరి ఈరోజు మనం మాట్లాడాము, తర్వాత తనకి తెలియపరచాల్సిన విషయాన్ని వెంటనే చెప్పాలి. చెప్పిన తర్వాత మరి లొకేషన్ మరి ఏదైతే ఉంటుందో మన లొకేషన్ కూడా అప్రోచ్ కావాలండి. ఆ లొకేషన్ అనేది తెలియని అడ్రస్ తెలుసుకునేటప్పుడు వారికి మన బిజినెస్ గురించి తెలియజేయడం. అంటే ఎగ్జాంపుల్ నేను తెలియని ఏరియా అంటే ఏంటంటే విజయవాడలో దిగానండి. విజయవాడలో దిగిన తర్వాత నేను వెస్టీజ్ ఆఫీస్కి వెళ్ళాలి. వెస్టీజ్ యొక్క ఫ్రాంచైజ్ ఆఫీస్ మనకు అడ్రస్ తెలియదు. అతనితో మనకు మన ఎదురుగా ఉన్న తెలియని వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనితో, సార్ నేను వెస్టీజ్ అనే బిజినెస్ ప్లాట్ఫామ్లో నేను ప్రయాణం చేస్తున్నాను, అందులో ఇట్లా ఉంటుంది ప్రోడక్ట్స్ ఇట్లా ఉంటుంది, మరి ఆ ఆఫీస్ మీకు ఏమైనా తెలుసా అని ఈ విధంగా మనము చేసే బిజినెస్ పైన కొంత తెలియచేయటము. అదేవిధంగా మరి ఆప్షన్ వచ్చేసి అప్రోచ్ అంటే మీరు చాలా తెలివైన వారు అనుకుంటున్నాను, ఒకసారి మీరు ఈ అవకాశాన్ని చివరి వరకు విని మాకు సలహాలు ఇవ్వగలరు. అంటే ఇప్పుడు అతనితో మాట్లాడేటప్పుడు అతన్ని గమనిస్తూ ఉంటాం మనము. ఆయన ఎలా ఉన్నాడో చూసి అతని యొక్క తెలివితేటలను మనం గుర్తించి తనతో మనం ఇలా మాట్లాడినట్లయితే మన బిజినెస్ కు రావడానికి దోహదపడతాడు. ఏంటంటే మీ సలహాలు మాకు అవసరము అని ఒక మాట అనడంతో మరి అతను మనకు దోహదపడతాడండి. అదేవిధంగా 4 వచ్చేసి సి కంట్రోల్. మరి ఇప్పుడు ఫోన్ చేసే విధానం ఒకటి చూడండి. మనము మన బిజినెస్ గురించి మొత్తం ఫోన్లో చెప్పకూడదండి. అంటే ఫోన్ చేసినాము, నమస్తే, మాకు ఫ్రెండ్ ఎవరైతే ఉంటారో రవి అనుకుందాం. రవి సార్ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఓకే, మీ పిల్లలు ఎలా ఉన్నారు, మీ కుటుంబ సభ్యులు ఎలా ఉన్నారు? మాట్లాడిన తర్వాత తనకు మన బిజినెస్ గురించి ఫోన్లోనే సబ్బులు ఉంటాయి, పేస్టులు ఉంటాయి, పైసలు వస్తాయి అని చెప్పి అలా చెప్పడం కాదండి. మనము ఈ బిజినెస్ గురించి మనం చెప్పేటప్పుడు మనం కంట్రోల్ చేసుకోవాలి. మనం తనను మనము మీటింగ్స్కు ప్రమోట్ చేయాలి. మీటింగ్స్ ప్రమోట్ చేసే ముందు నేను సో అండ్ సో నేను మా the great leader crown director Lingala Devender sir and Swaroopa madam ద్వారా నేను ఈ వెస్టీజ్ బిజినెస్ ప్లాట్ఫామ్కు పరిచయం అయ్యాను. చాలా బాగుంది రవి సార్, మీరు కూడా వచ్చినట్లయితే ఉంటే మీరు ఇక్కడ ఆ సారు ఒక ప్రైవేటు వ్యవస్థలో 17 సంవత్సరాలు ఒక హాస్పిటల్ దగ్గర గుమస్తాగా ఆ మెడికల్ షాప్ లో పనిచేశారు. అలాంటి వ్యక్తి అక్కడ 8,500 తీసుకున్న వ్యక్తి ఇక్కడ ఈ మీటింగ్ వచ్చే the great leader మరి ఇప్పుడు ఈ రోజు 55,000 పైచిలుకు చెక్కు తీసుకుంటున్నాడు. తను ఒక కారు కూడా తీసుకున్నాడు. అలాంటి వ్యక్తి మన మీటింగ్కి వస్తున్నాడు. అతను చెప్పిన దాన్ని నేను నమ్మి నేను ముందుకు వెళ్తున్నాను. నేను కూడా ఒక 15 నుంచి 20,000 మధ్యలో income తీసుకుంటున్నాను. మీరు వచ్చినట్లయితే ఉంటే మీకు ఈ బిజినెస్ ఉపయోగపడుతుంది అని చెప్పి ఆ రవి గారికి మనం ఈ విధంగా ఫోన్లో మీటింగ్కి ప్రమోట్ చేసుకోవాలి తప్ప ఇంకా అంతకంటే ఎక్కువ మాట్లాడద్దు. అదేవిధంగా 5C వచ్చేసి కాంప్లిమెంట్. మరి ఇక్కడ చూడండి కమిట్మెంట్, సారీ లీడర్స్, కమిట్మెంట్ వచ్చేసి ఏం చేయాలంటే వారు ఓకే అన్న తర్వాత మీరు మీ ఇంట్లో ఏదైనా కొత్త నిర్ణయం తీసుకోవాలంటే సొంతంగా నిర్ణయించుకుంటారా లేదా ఇంట్లో మీ వారిని అడిగి తెలుసుకుంటారా, నిర్ణయాన్ని అడిగి తీసుకుంటారా అని చెప్పి ఒక మాట అన్నప్పుడు తను అంటాడు, లేదండి మా కుటుంబ సభ్యులందరినీ అడిగి తెలుసుకున్నాకనే నిర్ణయం తీసుకుంటా అంటే అప్పుడు మనము తన కుటుంబ సభ్యుల మధ్యలోనే మనము తన వాళ్ళ ఇంటికి అతను ఎప్పుడైతే టైం ఇస్తారో ఆ టైం కంటే ముందు మనము వారు ఓకే అన్న తర్వాత సమయానికి ముందు 5 నిమిషాల ముందు గనక మనము వెళ్ళినట్టయితే అక్కడ మనము ఒక లీడర్గా, యాక్చువల్ రూప్ లీడర్గా మనము సక్సెస్ అవుతామండి. మనము ముందున్న వాళ్ళమైతాము. అయితే ఇక్కడ చూడండి స్టెప్ 5 వచ్చేసి మరి ఇదంతా బాగానే ఉంది, ఇప్పటిదాకా మనము యూజ్ చేశాము, ఇతరులకు షేర్ చేశాము, ఎలాంటి వ్యక్తులకు షేర్ చేయాలని ప్రిపరేషన్ చేసుకున్నాము. ఆ తర్వాత ఇన్వైటింగ్ ఎలా ఉండాలనేది కూడా మాట్లాడుకున్నాము ఇప్పటిదాకా స్టెప్ 4లో. స్టెప్ 5 వచ్చేసి మీటింగ్స్ అండి. మీటింగ్స్ అనేది వెరీ వెరీ ఇంపార్టెన్స్ అండి. మీటింగ్స్ అనగానే కడుపు నొప్పి వచ్చింది, మా ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయింది, మాకు ఇదే అయింది అదే అయింది అని చాలా కారణాలు చెప్తుంటున్నారండి. ఆ కారణాలు చెప్పేవాళ్ళు అక్కడే ఉంటారు. కారణాలు ఎందుకు చెప్తారో నాకు అర్థం కాదు, కానీ కారణాల వల్ల మనమే లాస్ అవుతాం తప్ప ఇతరులకు ఎవరికి ఏమీ లాసు కాదండి. ఎవరికి మనము ఒరగబెట్టేది ఉంటదండి. మీటింగ్స్ అనగానే బిఫోర్ మీటింగ్స్ the meetings అంటే బిఫోర్ the meetings అంటే మీటింగ్ కు ముందు ఒక 15 నిమిషాల ముందు మీటింగ్ కాడ ఉన్నట్లయితే ఉంటే ఎవరెవరు మనల్ని ఇన్వైట్ చేస్తున్నామో వాళ్ళు గుర్తు పెట్టుకొని మరి ఫోన్ చేయగలుగుతాము. ఆ ఫోన్ చేస్తాము. ఆ తర్వాత మనము మీటింగ్ కాడ ఇంకా చేయాల్సిందంటే మనము డ్రైయింగ్ the meeting, అక్కడ మీటింగ్ యొక్క హాల్లో చైర్స్ కానివ్వండి, మైక్ సెట్ సౌండ్స్ సిస్టమ్ కావచ్చు, ఇంకా అలా మనము అన్ని విషయాల్లో ముందుండి చూసుకోవచ్చండి. మరి ఇలా మీటింగ్ జరుగుతూ ఉంటది. మరి మీటింగ్ జరుగుతూ ఉంటే ఆ మీటింగ్ లో మనం పిలిచిన వారు ఎవరైతే ఉంటారో ఆ పిలిచిన వారిని కూడా గమనిస్తూ మనం మీటింగ్ వింటూ వాళ్ళు కూడా వింటున్నారా లేదా ఇది కూడా గమనించాల్సిన బాధ్యత మన పైన ఉండాలి అండి. ఇలా ఒక లీడర్ గా మనము ముందుకు వెళ్ళచ్చు. తర్వాత ఆఫ్టర్ the meeting, మరి మీటింగ్ అయిపోయిన తర్వాత తను వెళ్ళే ప్రయాణంలో మరి దూరం ఉన్న వాళ్ళైతే జాగ్రత్తగా వెళ్ళండి అని వాళ్ళతో మాట్లాడి, మీటింగ్ ఎలా అనిపించింది, ఒక్క మాట చెప్పండి, బాగుందా లేదా అని అక్కడ మనము అతనితో మరి మీటింగ్ తర్వాత కూడా తీసుకోవాలండి. మీటింగ్ ఎలా ఉందని తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా మన లీడర్ పైన ఉంటుందండి. ఇలా మనము ఉన్నట్లయితే చూడండి లీడర్స్, నేనైతే వాస్తవంగా అత్యవసర పనులు ఏమైనా ఉంటే కనుక కాస్త లేట్ అయితే తప్ప నేను స్టార్ట్ అయిన దగ్గర నుండి ఇప్పటి వరకు ఏ మీటింగ్కైనా కూడా ఒక్క 5 నిమిషాల ముందైనా నేను ఉంటా. అక్కడ కొన్ని కొన్ని పనులను కూడా నేను ముందుండి ఆ హరికృష్ణ సార్ చెప్పే పనులు ఏవైతే ఉంటాయో వాటిని గౌరవంగా నేను వాటిని చేస్తూ ఉంటాను లీడర్స్. నన్ను గమనిస్తూ ఉంటారు చాలా మంది. వాస్తవంగా నేను అలా చేస్తుంటాను లీడర్స్. ఇక్కడ మరి చూసినట్లయితే ఆ రోజు వచ్చేసి స్టెప్ 6 వచ్చేసి టీం వర్క్ అండి. టీం వర్క్ అంటే ఎలా ఉండాలంటే మరి మనము మన అప్లైన్ అదేవిధంగా మన లైవ్ లైన్స్తో మనము టీం వర్క్ అనేది చేస్తూ ఉంటే క్రమంలో ఇక్కడ చూడండి, ఒకరికి ఒకరు ఇక్కడ చక్రాలు చూడండి, ఒకరి నుండి ఒకరు అందించుకోవడం జరుగుతుంది. ఇలా అందించుకోవడం వల్ల ఎన్ని చక్రాలనైనా మనము అందించుకొని ముందుకు వెళ్ళొచ్చు. మరి ఇలా ఆ చక్రాలను ఒకరు తిప్పాలంటే ఎన్ని చక్రాలను తిప్పగలుగుతాం? మరి టీం వర్క్ అంటే ఇలా మరి ఒకరి నుండి ఒకరు అందించుకోవడం అండి. ఒకరి నుండి ఒకరము టీం వర్క్ కనుక చేసుకున్నట్లయితే అప్లైన్ నుండి డౌన్ లైన్, డౌన్ లైన్ నుండి మనము మన లవ్ లైన్కి ఎవరికైతే మనం అందించుకున్నట్లయితే మనము ఒక టీం వర్క్గా ముందుకెళ్ళి ఆ వేల మంది, ఆ లక్షల మందిని తయారు చేసుకోవచ్చు. మరి ఇలా టీంను తయారు చేసుకోకుంటే, మరి టీం వర్క్ చేసుకోకుంటే కనుక మరి మనం ముందుకెళ్ళం leaders. Team work very very important. టీంలో ఏం జరుగుతుంది, ఏంది, ఎలా నడుస్తున్నారు, ఎవ్రీడే అప్లైన్ నుండి సలహాలు తీసుకోవడము, ఎవ్రీడే మన లైవ్ లైన్కి అందించడము, ఇది టీం వర్క్ అండి. టీంలో మనము ఫిజికల్గా కూడా వెళ్ళి వాళ్ళు ఒక ఎగ్జాంపుల్ తీసుకుందామండి. ఒక ప్రాస్పెక్టర్ కొత్తగా ఐడి తీసుకున్నాడు, ప్రొడక్ట్ తీసుకున్నాడు. మరి ప్రొడక్ట్ దగ్గరుండి ఇప్పియాలి. అదేవిధంగా టీంకు మనము చేసే సేవ దగ్గరుండి ఇప్పియాలి, స్టోర్ దగ్గరికి వెళ్ళాలి, ఇప్పియాలి. ఆ తర్వాత ప్రొడక్ట్ వాడుతున్నారు కదా, 1 and 2 3 డేస్లో మనం ఆ ప్రొడక్ట్ వాడిపించే విధంగా చూడాలి. మరి టీం వర్క్ అంటే అదేవిధంగా వాళ్ళ ఇంటి దగ్గర ఒక హోమ్ మీటింగ్ కూడా ఏర్పరచాలి, ఎలా ఉన్నాయి ప్రొడక్ట్స్ అని తెలియపరచాలి. అదేవిధంగా ఇక్కడ ఇవన్నీ టీం వర్క్లో వస్తాయి లీడర్స్. మరి 24 గంటలు దాట ముందు తను ప్రొడక్ట్ మనము వాడుతున్న ప్రొడక్ట్ను వాళ్ళకు షేర్ చేశాము, ఐడి తీసుకున్నాడు, ప్రొడక్ట్ ఇప్పించాము, వాడిపించాము, అదేవిధంగా హోమ్ మీటింగ్ పెట్టాము. తనతో ఇంకెవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే నీతో కలిసి నేను వస్తాను, మనం వెళ్ళి బిజినెస్ చేద్దాం. ఇది టీం వర్క్ లీడర్స్. ఇలా చేసుకున్నట్లయితే ముందుకెళ్ళచ్చు.